Hi hello welcome to my channel Anushanaresh. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే స్పెషల్ వచ్చేసి చుక్కకూర పచ్చడి. దానిని ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ముందుగా మిర్చి, టమాటో, అలాగే చుక్కకూరని వీటన్నిటిని క్లీన్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుందాం. ముందుగా మిర్చిని అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత టమాటోలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం చింతపండు, టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే వేసేసుకుందాం. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. ఈలోపు ఒక పక్క రైస్ని కూడా ఉడికించుకుందాం. రైస్ కూడా సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఇంకో టెన్ మినిట్స్ ఉంచుకుంటే రైస్ కూడా కంప్లీట్ అయిపోతుంది. వీటిని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న చుక్కకూరను వాటర్లో నుంచి తీసి మన కర్రీలో అయితే వేసేసుకొని బాగా బాయిల్ చేసేసుకోవాలి. చుక్కకూరను వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి మరొక ఐదు నిమిషాల పాటు మూతనైతే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఈలోపు కొత్తిమీరను కూడా క్లీన్ చేసుకొని వాటర్లో నీట్గా వాష్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని వీటన్నిటిని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మన రైస్ కూడా చక్కగా ఉడికిందండి. మూత పెట్టేసుకుంటే కంప్లీట్. ఇంకా చూసారు కదా, చుక్కకూరలో ఉన్న వాటర్ మొత్తం పైకి తేలాయి కదా ఫ్రెండ్స్. దీనిని బాగా మిక్స్ చేసుకొని చుక్కకూరలో ఉన్న వాటర్ పోయేంత వరకు ఉడికించుకుంటూనే ఉండాలి. చుక్కకూర అనేది దగ్గరికి గుజ్జుగా అయిన టైంలోనే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చుక్కకూర పచ్చడి అంటే తెలియకుండా ఎవరు ఉండరు ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇలా పచ్చడినైతే ట్రై చేయండి. నా ఫుడ్ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. చుక్కకూర అనేది చాలా సింపుల్గా అలాగే టేస్ట్ కూడా బాగా ఉంటుంది. ఎందుకంటే ఎలా చేసినా కూడా పుల్ల పుల్లగా ఎంతో చక్కగా కుదురుతుంది. దీంట్లో ఇప్పుడు కొంచెం ఆవాల పిండి అలాగే మెంతుల పిండిని కూడా యాడ్ చేసేసుకుందాం. వీటిని వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చుక్కకూర అనేది చాలా చక్కగా దగ్గరికి ఉడికిపోయింది. సో దీనిని ఒక ఐదు నిమిషాల పాటు చల్లార పెట్టేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ముందుగా ఉడికించుకున్న చుక్కకూర, టమాటో, పచ్చిమిర్చి వీటన్నిటిని వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసేసుకుందాం. చుక్కకూర పచ్చడిను మెత్తగా గ్రైండ్ చేయకుండా ఒక్క చెక్కలాగా పట్టేసుకోండి, సరిపోతుంది.
ఎలాంటి పచ్చడి చేసినా కూడా ఒక్క చెక్కలాగా నూరుకుంటూనే బాగుంటుంది, లేకపోతే నోటికి టేస్ట్గా అనిపించదు. దీంట్లో చిటికెడు సాల్ట్ను వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకుందాం. గిన్నె హీట్ అయిన తర్వాత సరిపడా ఆయిల్ని అయితే వేసేసుకోండి. ఆ తర్వాత జీలకర్ర ఆవాలను కూడా యాడ్ చేసేసుకుందాం. అలాగే వెల్లిపాయలను, తర్వాత ఎండుమిర్చిని కూడా యాడ్ చేసేసుకుందాం. లాస్ట్లో కొంచెం కరివేపాకు, కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకుందాం. చిటికెడు పసుపును యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని అయితే పోపులో వేసేసుకుందాం. ఇంతే, ఎంతో రుచికరమైన మన చుక్కకూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. Okay, bye.